హాయ్ అండి, ఇవాళ నేను స్ప్రింగ్ ఆనియన్ పెద్ద వంకాయ ఫ్రై చేస్తున్నాను. దానికి కా అది ఎలానో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ వంకాయనైతే మనం చక్రాల్లాగా కట్ చేసేసుకోవాలండి. ఇదేమో కొంచెం పోయిందండి, పోయినంత వరకు కట్ చేసి బాగున్నది తీసుకున్నాను. వంకాయ చూడడానికి చాలా బాగున్నదండి, తెచ్చిన తర్వాత కట్ చేస్తే మొత్తం లోపల పోయింది. ఇది మొత్తం వాటర్లో ఇలా ఒకసారి వాటర్లో వేసుకొని నీట్గా కడిగేసుకొని తీసేసుకోవాలి. కొంచెం నల్లగా అయినా కూడా పోతుంది ఇలా కడుక్కోవడం వల్ల అయితే. దీనికి దీంట్లో కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కొంచెం ఉప్పు వేసి దీనికి బాగా పట్టించేయాలండి రెండు పక్కల. చూసారా, ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో వేసేసుకొని మనము దీన్ని టూ సైడ్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇదేమో ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. అలానే స్ప్రింగ్ ఆనియన్కున్న ముందరున్న ఆనియన్ ఫస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కాడలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడ సాల్టు, అలానే కారం అండి. ఇది బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఈ వంకాయ వేసేసుకోవాలండి. వేసుకొని ఇంకో ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే పెద్ద పెద్ద వంకాయ స్ప్రింగ్ ఆనియన్ ఫ్రై అండి. ఇప్పుడు నేను బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.